అందరికీ అందుబాటులో తక్కువ ఖర్చుతో అన్ని వేళలా మెదడు, వెన్నెముక, నరాల వైద్య నిపుణులు లోటస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖమ్మంలో నమ్మకానికి మారుపేరుగా యాక్సిడెంట్, ఎమర్జెన్సీ వేళల్లో నిరంతరం అందుబాటులో ఉంటున్న అనుభవం, నైపుణ్యం, అంకితభావం గల neuro physician doctor Jadala Randhir, MD general medicine, Gandhi medical college, DM neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, 24/7 emergency services, Balajinagar, Khammam. Phones 08742242257, 8968968878 మరియు 9885923111.
కావచ్చు, 500 రూపాయల గ్యాస్ కావచ్చు, 200 యూనిట్లకి ఉచిత విద్యుత్ కావచ్చు. ఇవే కాకుండా కులగణన, మరి ఏదైతే కులగణన ఇవాళ కులగణన చేయడం ద్వారా బీసీలు 56% ఉన్నారని చెప్పేసి తెలంగాణ తెలిసింది. ఇదే మోడల్గా తీసుకొని మొన్న బీజేపీ వాళ్ళు కూడా మనం చేసిన తల ఒగ్గి ఈ రోజు దేశంలో జనగణనతో పాటుగా కులగణన చేయాలని చెప్పేసి మన యొక్క రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకి మరి ఏదైతే కులగణన చేశామో ఇవాళ దేశం మొత్తం కూడా మనం మోడల్గా ఉన్నాం. కాబట్టి ఈ రోజు నాయకులు తయారు కావాలంటే మరి ఇవాళ పార్టీ పటిష్టంగా ఉండాలి. పార్టీ పటిష్టంగా ఉండాలంటే గ్రామ శాఖ దగ్గర నుంచి మండల శాఖ దగ్గర నుంచి అన్ని కూడా పటిష్టంగా ఉండాలి. వాళ్ళు వచ్చే నాయకులు కూడా ఎన్నుకున్న నాయకులు కూడా ఒక టైం ఇవ్వాలి, అదేవిధంగా ఒక లౌక్యం ఉండాలి, ఒక ఓపిక ఉండాలి, అందరినీ కలిపే తత్వం ఉండాలి, మరియు ప్రభుత్వ పథకాలను కూడా ప్రజలకు తీసుకెళ్లే సామర్థ్యం ఉండాలి. అలాంటి నాయకులు ఎన్నుకోవాలని, అలాంటి నాయకత్వం కోసం ఈ రోజు మీనాక్షి నటరాజన్ గారు మరి ఏదైతే మనకి గౌరవనీయులు మరి రాజేంద్ర రెడ్డి గారిని కానీ, బత్తి శ్రీనివాస్ గారిని, అనిల్ గారిని కానీ పంపించి ఖమ్మం జిల్లా అంతా వారు అబ్జర్వ్లో ఉన్నారు. ఈ రోజు మన దగ్గర మీటింగ్ పెడుతున్నాం. ఈ మీ ఖమ్మం నియోజకవర్గంలో మండలం కానీ డివిజన్లు కానీ 60 డివిజన్లు 50 డివిజన్లు ఖమ్మం నియోజకవర్గంలో ఉన్నాయి. 37 మండలంలో 37 గ్రామాలు మనకి ఇవాళ ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఈ నెల కాలంలో మరి వారి పెద్దలు చెప్తారు. వారి యొక్క సూచనల ప్రకారం కూడా ఈ నెల కంప్లీట్ చేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం యొక్క పథకాలన్నింటినీ కూడా కిందికి తీసుకెళ్లడం ద్వారా మనం చేసే పనిని ప్రజలకు తీసుకొచ్చే అవకాశం ఉందని కోరుకుంటూ.
ప్రెసిడెంట్ ఉన్నాడు కానీ కమిటీలు లేవు కొన్ని దిక్కుల. మండల ప్రెసిడెంట్ ఉన్నారు, కొన్ని దిక్కుల కమిటీలు లేవు. గ్రామ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు ఉన్నారు, కొందరు దిక్కుల లేరు కూడా లేరు. ఆ కమిటీలతో సహా అన్ని కూడా ఈవెన్ జిల్లా అధ్యక్ష పదవికి కూడా ఇలా ఉదాహరణకు దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు, 7 ఏళ్ళు అయింది సుమారు చేయబట్టి జిల్లా అధ్యక్షులుగా. ఇవాటి వరకు వారికి నిజంగా కూడా ఇంత వయసు వచ్చినా, ఇంత ఇదిగా తిరుగుతున్నా, ఇవాటి వరకు వారికి గవర్నమెంట్ పదవి ఇంకా ఏది రాకున్నా ఉత్సాహంగా తిరుగుతూ వారు ఆర్గనైజేషన్లో వండుకుంటూ నా తర్వాత ఎవరికి ఇచ్చినా నాకు సంతోషమే, ఎవరు నాకంటే మంచిగా పనిచేసే వాళ్ళు ఎవరికి ఇచ్చినా సంతోషమే అని వాలంటరీగా ముందటికి రావటం. నేను కూడా గత 11 ఏళ్ళకెళ్ళి జిల్లా ప్రెసిడెంట్గా చేసినాను.
మాకు ఏది వచ్చినా రాకున్నా మేము పార్టీని పట్టుకొని తిరుగుతూనే ఉన్నాం తప్ప ఎన్నడూ కూడా పార్టీకి వ్యతిరేకంగానో కష్టపడ్డ వారికి ఎప్పటికీ కూడా తప్పకుండా పదవి వస్తుంది అని నమ్మకంతో పనిచేయాలి. అంతేకాకుండా రాజకీయాలు చేస్తుంటే పదవులు వస్తూ పోతుంటాయి, కానీ పదవుల గురించి రాజకీయాలు చేసే విధంగా ఉంటే ఎప్పుడు కూడా ముందుకు సాగలేడు అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది అన్నిటికీ నిర్ణయం తీసుకొని మన యొక్క ఇన్ఛార్జ్ గారు నటరాజన్ మన ఇన్ఛార్జ్ గారు క్లుప్తంగా వివరించడం జరిగింది. పార్టీ నిర్మాణంలో గ్రామ స్థాయికి వెళ్ళండి, పదవులకు న్యాయం చేసేవారు పూర్తి స్థాయిలో సమయం కేటాయించే వాళ్ళు. ఇలా ఏదో మండల ప్రెసిడెంట్ తీసుకొని మనం బిజినెస్ చేసుకోవటానికో, లేకపోతే డివిజన్ ప్రెసిడెంట్ తీసుకొని ఎంఆర్ ఆఫీస్ పోలీస్ స్టేషన్ చుట్టూ విజిటింగ్ కార్డు తిరగటానికో కాకుండా పార్టీ నిర్మాణం కోసము ఎక్కువ సమయాన్ని కేటాయించే ఉన్న వాళ్లకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. అదే మండల ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు కొన్ని కుటుంబ సమస్యల వలన, ఆర్థిక ఇబ్బందుల వలన ఏదైనా ఉండి న్యాయం చేయలేకపోతే వాలంటరీగా తప్పుకొని కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తే వారికి తగిన స్థానం ఒక సీనియర్గా వారికి తగిన స్థానం ప్రమోషన్లో ఏదో ఒక విధంగా వారిని కూడా తప్పకుండా అకామిడేట్ చేయడం జరుగుతుంది అని క్లుప్తంగా మీకు చెప్పమనడం జరిగింది.